హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో 175 ఎపిసోడ్ స్పెషల్ అయితే జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మన వాళ్ళైతే చేసే హంగామా అంతా ఇంతా కాదండి, చాలా హంగామా అయితే చేయబోతున్నారు. ఇక మంచి మంచి ఆటలతో, పాటలతో, డ్యాన్సులతో, అలాగే అవార్డులతో మనల్ని అయితే అలరించబోతున్నారు. సో ఇక ఎంటర్టైన్మెంట్కి ఏ కొదవ లేదు మన స్టార్ మా పరివారంలో. ఇక ఈసారైతే మన శ్రీముఖి గారు నా ఫోటోని ఎవరు అందంగా అక్కడ డ్రా చేస్తారో అని చెప్పేసి ఒక కాంపిటీషన్ అయితే పెట్టేశారు. ఇక అందరూ పికాసో బొమ్మల్లాగా అందరూ ప్యాడ్స్ పట్టేసుకొని చక్కగా మన శ్రీముఖి గారి బొమ్మలను అయితే వేసేస్తున్నారు. ఇక ఫస్ట్ కావ్య గారు వేసిన బొమ్మను చూసి అరే నాలాగే ఉందా అని చెప్పేసి ఫస్ట్ తన చూడకుండా హరికి చూపించేసరికి ఇక హరి అయితే అమ్మగారు ఇది రోడ్డు వైండింగ్లో చెక్కిన బొమ్మలాగా అనిపిస్తుంది అని చెప్పేసి దాన్ని చూడగానే ఇక నవ్వులే నవ్వులైతే మొదలు పెట్టేశారు. ఇక దాని తర్వాత ఆకాష్ వచ్చేసి బొమ్మను డ్రా చేసుకొని అక్కడ ఒక లైన్ అయితే రాశాడు. నీ కురులు అందాల సిరులు అని చెప్పి ఆ లైన్ని చూసగానే నేను పడిపోయాను అని చెప్పేసి తనకి ఫుల్ మార్క్స్ ఇవ్వబోతూ ఉంటే అక్కడ డ్రా చేసిన ఆ ఫోటోని చూసి మన హరి అయితే అమ్మగారు ఇది నాకేంటి బయట టాయిలెట్స్ దగ్గర ఇటు పురుషులు ఇటు స్త్రీలు అని చెప్పి అక్కడ బొమ్మలు వేస్తుంటారు కదా ఆ బొమ్మలాగా అనిపిస్తుంది అని చెప్పి చెప్పగానే ఇక అందరూ నవ్వులే నవ్వులు. హరి నిజంగా పంచ్ డైలాగ్స్ అలాగే రైటర్ కాబట్టి తను వేసే ఆ యొక్క మధ్య మధ్యలో ఆ జోక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన అర్జున్ వేసిన డయాగ్రామ్ చూసి వావ్ 100కి 100 అని చెప్పగానే ఇదేంటమ్మగారు దీనికి 100 అని చెప్పేసి అవినాష్ అంటుంటాడు. రే నాకు నచ్చిందిరా అందుకే 100 ఇస్తాను అనుకనే చీ ఇదొక బొమ్మ అని చెప్పేసి కింద ఎత్తి వేసేస్తాడు. రే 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 అది అర్జున్ది రా అని చెప్పగానే ఇక అర్జున్ ఉరివి చూసిగానే ఇక మన అవినాష్ అయితే భయంతో మళ్ళీ తన ప్యాడ్ తనకైతే ఇచ్చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ బట్ not least అని ఇమ్మాన్యుయల్ అయితే ఒక మంచి డయాగ్రామ్ వేస్తాడండి. ఇక అది చూడగానే రే నా డయాగ్రామ్ ఏరా అని చెప్తే రోహిణి డయాగ్రామ్ వేసి తీసుకొచ్చావేంట్రా అని చెప్పేసి చెప్తుందనమాట. ఎందుకంటే అది కొద్దిగా లావుగా బొద్దుగా ఉందనమాట. ఇక దాంట్లో ఒక డ్రాయిని కూడా రాశాడనమాట. ఒకటి ఏంటి, అందం మనిషికి సంబంధించినది కాదు మనసుకు సంబంధించినది అని చదవగానే ఇక మన శ్రీముఖి వచ్చేసి రే ఆ బయట ఒక లారీ ఉంది చూడు, ఆ లారీ మీద రాయిపోరా ఈ కొటేషన్ అని చెప్పగానే అమ్మగారు దాన్ని చూసి ఇక్కడ రాశాను అమ్మగారు అని చెప్పగానే ఇక చూడండి నవ్వులే నవ్వులు అనమాట. అంటే ఇలాగా ఫన్ ఫన్గా ఈసారి స్టార్ మా పరివారంలో అయితే ఉండబోతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.